Hi, welcome back to my channel. ఇవి వచ్చేసి నా శారీస్. నా శారీస్ డ్రైక్లీనింగ్ చేపిద్దామని బయటికి అయితే తీసిన అండి. టూ థౌజండ్ ట్వంటీలో అయింది నా మ్యారేజ్. అప్పటి నుంచి శారీస్ కట్టుకుంటున్నా కొన్ని, అలానే మళ్ళీ మడత పెట్టి పెట్టేస్తున్నా. ఒకసారి డ్రైక్లీనింగ్ చేపిద్దామని చెప్పేసి ఈరోజు అయితే తీసిన. ఒకసారి డ్రైక్లీనింగ్ చేపించే ముందు శారీస్ ఎలా ఉన్నాయో చూద్దామని చూస్తున్నా. ఆఫ్టర్ బిఫోర్ డిఫరెన్స్ చూద్దామని నాకు అనిపించింది, అందుకే నేనైతే వీడియో చేస్తున్నా ఇది. కానీ నాకు తెలీదు, డ్రైక్లీనింగ్ చేయించడం కంటే నార్మల్గా మనం ఇంట్లో ఏదో ఒకలాగా వాష్ చేసుకోవడం బెటర్ అని నాకు తర్వాత అర్థమైంది. ఇవి నాకు ఎంతో బాగా నచ్చిన శారీస్ అనమాట. అప్పుడు నేను చాలా షాప్స్ వెతికి వెతికి తీసుకున్నా. చూడగానే నాకు బాగా నచ్చినాయి, వెంటనే తీసుకున్నా. మన లైఫ్లో అందరం బాగా ఖర్చు పెట్టి తీసుకున్నామంటే అది మనం మ్యారేజ్కే కదా. మళ్ళీ మళ్ళీ అయితే అంత పెద్ద చీరలు అయితే తీసుకోము. డ్రైక్లీనింగ్ చేపిస్తే నీట్గా ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఒకసారి డ్రైక్లీనింగ్ చేపిద్దామని చూస్తున్న శారీస్ అయితే. ఇది ఇది నాకు చాలా ఇష్టం. ఇది నా ప్రధానం శారీ అనమాట. నేను గ్రీన్ కలర్లో ఉండాలని చెప్పేసి అమ్మ వాళ్ళందరూ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటే బాగుంటుందని చెప్తే తీసుకున్నాము. ఇదేమో నా పెళ్ళి పీటల మీద చీర అనమాట. ఇది కూడా నా పెళ్ళి చీర. అంటే వైట్ చీర కాకుండా ఇంకో చీర తీసుకుంటారు కదా, అలా అనమాట. నాకు ఇది చాలా ఇష్టము ఈ చీర అంటే కూడా. త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, ఒకసారి డ్రై క్లీన్ చేసి నీట్గా పెట్టేసుకుందామని నేను బయటికి తీసి శారీస్ అయితే అన్నీ ఓపెన్ చేసుకొని చూస్తున్నా. ఇది చాలా నార్మల్ శారీ అనమాట. ఇది ఒక టూ త్రీ థౌజండే ఉంటుంది. సింపుల్గా బాగుంటుంది. నాకు ఎల్లో కలర్ బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. ఇలా డ్రై క్లీనింగ్ కోసం అయితే కొన్ని చీరలు పక్కకు పెట్టేసిన. డ్రై క్లీనింగ్కి ఇచ్చిన వాళ్ళు చేసి మళ్ళీ రిటర్న్ పంపించారనమాట. మంచిగా మడత పెట్టి ఇలా కవర్లో పెట్టి పంపించేసారు. వాళ్ళ మడతకి మన మడతకి డిఫరెన్స్ ఉంది. నేను సడన్గా చూసి అమ్మో నా చీరలేనా అనుకున్నా నేను. ఇవేంటంటే పళ్ళు పైన వచ్చేలాగా మడత పెట్టిరు వాళ్ళు. నేను సడన్గా చూసేసరికి నా చీరలు కాదేమో అని భయం వేసింది. ఒక్కొక్కటైతే తీసి చూసుకున్నా, కాకపోతే మొత్తం విప్ అయితే చూడలేదు. ఎందుకంటే వాళ్ళు అంత బాగా ఫోల్డ్ చేసి మంచిగా మడత పెట్టించారు కదా, నేను దాన్ని తీసేస్తే మళ్ళీ మనకు అంత మంచిగా మడత పెట్టడం రాదని చెప్పేసి నేను పై పైన అయితే చూస్తున్నా. ఇది నా ఫేవరెట్ శారీ అనుకున్నా కదా, ప్రధానం చీర. ఇది నాకు చాలా ఇష్టం, అసలు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఇది బయట ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఈ ఫోటోలో కంటే కూడా. ఆఫ్టర్ డ్రైక్లీనింగ్ నాకు ఎందుకో ఈ శారీ ఎక్కువ మంచిగా అనిపించింది. మిగతావన్నీ పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు. ఈ శారీ మాత్రం ఎక్కువ డిఫరెన్స్ అనిపించింది. ఇది బాగుంది కూడా. మిగతా మాత్రం ఏమంత మంచిగా ఏం అనిపించలేదు నాకు, తేడా ఏం గొప్పగా ఏం లేదు. చీరలన్నీ ఇలా ఓపెన్ చేసి చూసుకున్న తర్వాత నావేనా అన్న క్లారిటీ వచ్చింది. వాళ్ళు వాళ్ళు ఫోల్డ్ చేస్తే నాకు అర్థం కాలేదు. అన్ని శారీస్కి పళ్ళు అంటే అలానే మడతేస్తారేమో నాకు తెలీదు. అన్ని శారీస్కి అలా పళ్ళు బయటకు వచ్చి చీర అంతా ఇలా లోపలికి ఉండేసరికి నాకు అర్థం అవ్వలేదు, అది నాదేనా అనిపించింది. ఇది కూడా చాలా మంచి శారీ. అన్ని శారీస్లో ఇదే బాగా కాస్ట్లీ శారీ నాది. నాకు చూడంగానే బాగా నచ్చింది ఈ colour combination. Yellow colour blouse వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉండే అసలు శారీ. దీనికి నేను మంచి వర్క్ కూడా వేయించుకున్న బ్లౌజ్కి. కానీ ఇప్పుడు డ్రై క్లీనింగ్కి ఇచ్చినప్పుడు అక్కడ మరకలు అంటించారు వాళ్ళు, ఏదో కలర్స్ అంటినట్టు ఆయిల్ లాగా ఉన్నవి. అవి చూడంగానే నాకు చాలా బాధ అనిపించింది.
దయచేసి ఎవరు డ్రైక్లీనింగ్ చేయించొద్దు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. నేను అనవసరంగా డ్రైక్లీనింగ్ చేయించిన. ఇంకా లోపల ఎలా ఉన్నదో నాకు తెలియదు. ఒక శారీకి అయితే చూసిన. ఇంకా మిగతా శారీస్ కూడా క్లియర్గా చూసి నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching. Please subscribe my channel.